ఆ బెంగళూరు పిరమిడ్లో ఆ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ క్రియేట్ చేయడం జరిగింది. అట్లా ఒక ఎన్నో హీలింగ్స్ తెలుసుకోవాలి, ఎక్కడ ఏం జరుగుతుందో తెలుసుకుంటే కదా మనకి తెలుస్తుంది.
యంగ్ యంగ్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు, గోల్డ్ మెడలిస్టులు, అక్కడికి వాళ్ళ పిల్లలని ఇట్లా కింద ఇట్లా పండబెట్టుకొని జబ్బుల్ని తగ్గించుకొని పోయింది ఎందరో.
చిన్న చిన్న పిల్లల్ని 3 డేస్ ఒక తల్లి అయితే 3 డేస్ చిన్న బేబీని ఒడిలో వండబెట్టుకొని 3 రోజులు బయటకి రాకుండా అన్నం తినకుండా నా పాప బతికితే చాలు అని సంకల్పం గట్టిగా దృఢంగా తీసుకొని ఆ పిరమిడ్లో ఉండిపోయింది. అంటే అది ఎంత, అది పెట్టుబడి అంటే అట్లా పెడతామా మనం? పెట్టాలి. అలా పెడితే రిజల్ట్ ఖచ్చితంగా ఉంటుందా ఉండదా చెప్పండి? మీకు పెడితే మీకు ఉంటుందా ఉండదా? అన్నం మానేసింది పాప కోసం, పాప బతికితే చాలు అనుకునేది. 3 రోజులు ఒడిలో వండబెట్టుకుని ఆమె ధ్యానము నిద్ర అన్నీ అల్లనే చేసేసింది. అంత అద్భుతమైన పిరమిడ్ అక్కడ ఉంది. అంటే ఈ పిరమిడ్ అనేది ఏం చేస్తుందంటే విశ్వశక్తిని ఇస్తుంది మనకి. విశ్వంలో ఉన్న శక్తిని గుంజుకుంటది. ఇప్పుడు భూతద్దం ఎలా ఆ సూర్యుని కిరణాలను ఎక్కువ వేడిని తీసుకొని పేపర్ని కాల్చేస్తుందో, అలా ఈ కోణం ఏం చేస్తుంది, గౌరమ్మ కోణం ఏం చేస్తుందంటే ఆ యొక్క ఎనర్జీని బాగా తీసుకొని మనకి స్టోర్ చేస్తుంది. స్టోర్ చేసుకొని మనకి ఇస్తుంది అది. అట్లా అంటే ఇప్పుడు ప్రతి ఆలయం కూడా అతి అద్భుతాలు, ప్రతి గోపురము అవే అద్భుతాలు అన్నట్టు. అందుకే ఆ టెంపుల్కి వెళ్ళగానే ప్రశాంతత పొందడానికి కారణం ఏంటంటే పాజిటివ్ వైబ్రేషన్. ఆ విగ్రహం కాదు, ఆ విగ్రహం పైన పడుతున్న ఎనర్జీ, ఆ విగ్రహం రూపంలో ఉన్న ప్రతిరూపం ఉంది కదా, ఆ నిజమైన రూపం యొక్క శక్తి. ఇప్పుడు కృష్ణుడు ఉన్నాడమ్మా విగ్రహం రూపంలో. ఆ విగ్రహం మామూలుగా మనం ఏదో చెక్క నుంచో దేని నుంచో తెచ్చినాం, తయారు చేసినాం. కానీ ఆ విగ్రహం నుంచి అది రాదు. ఆ విగ్రహం పైన ఉన్న గోపురం ఏదైతే ఉందో ఈ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క శక్తి ఆ విశ్వం నుంచి మనకి ఆ విగ్రహం పైన పడి ఆ గర్భగుడిలో నుంచి మొత్తం స్ప్రెడ్ అవుతుంది. అందుకని మనకి దేవుని ప్రతిరూపం పెడితే మనము ఇవన్నీ మనస్సు అనే నిగ్రహాన్ని, మనసు మనకి చంచలంగా ఉంటుంది కదా, దాన్ని నిగ్రహించుకోవడానికి భగవంతుని ప్రతిరూపాలని నిలబెట్టి మనము మొక్కడం స్టార్ట్ చేసినాం. అంటే అదంతా వైబ్రేషన్. మన గుడికి వెళ్ళగానే ఎందుకు ప్రశాంతత వస్తుంది? ఏడన్నాడ ప్రశ్న వేసుకున్నామా? ఇంటికి వస్తే లొల్లైతుంది, గుడికి వెళ్తే ప్రశాంతత వస్తుంది. ఈ ప్రశ్న ఏంది, ఈ ఆన్సర్ ఏంది? మనం ఏ రోజు వేసుకోలే. దాని అర్థము, దాని అంతరార్థం సైంటిఫిక్గా ఉంది, సైన్స్ ఉంది, స్పిరిచువల్ ఉంది. ఇవి తెలుసుకోవాలా మనం. ఆ గోపురం వల్ల, మంత్రాల వల్ల ఈ కింద శ్రీచక్రం ఉంటుంది. వీటన్నింటి వల్ల ఏమవుతుందంటే భూమి అవన్నింటిని పైన ఉన్న విశ్వశక్తిని, పరమాత్మ యొక్క నిజమైన పరమాత్మ యొక్క శక్తిని గుంజుకొని స్టోరీ చేసుకొని ఆ గుడి చుట్టూరుగా, ఊరు చుట్టూరుగా, గ్రామం చుట్టూరుగా, పల్లె చుట్టూరుగా స్ప్రెడ్ చేస్తూ ఉంటుంది. ఎంతో అంతరార్థాలు ఉంటాయి ప్రతి దానికి. మనం టైం ఇవ్వాలి నేర్చుకోవడానికి. ఈరోజు కృష్ణాష్టమి. కృష్ణ అంటే అపరిమితమైన ఆనందం, ఆత్మ జ్ఞానం. అపరిమితమైన ఆనందం అంటే ఆనందం ఎప్పుడు దొరుకుతుంది? ఆ జ్ఞానం ఉన్నప్పుడే కదా. నువ్వు అజ్ఞానివి అనుకో, ఆనందం దొరుకుతుందా? అంటే పరిమితము లేని ఆనందమే పరమాత్మ. అందుకే కృష్ణ. తృష్ణ అంటే అజ్ఞానం, కృష్ణ అంటే జ్ఞానం, జ్ఞానం అంటే ఆనందం, అంటే ఆత్మానందం. చూడండి ఆయన పేరు కూడా ఎట్లా పెట్టుకున్నాడు. కృష్ణ అంటే అపరిమితం, అంటే ఆనందానికి అవధులు లేవు, అనంతం. ఆయన పేరులోనే అంత అర్థం ఉంది. చక్కగా మరి కృష్ణాష్టమి నెమలి పింఛం పెట్టుకుంటాడు, అర్థం ఉంది. 16,108 మంది భార్యలను ఎందుకు చేసుకున్నాడు? అంతరార్థం ఉంది. వీళ్ళందరూ ఎవరు అసలు? ఈ 16,108 మంది ఎవరు? ఋషులు. వీళ్ళందరూ త్రేతాయుగంలో ఉన్న రాముని అందాన్ని చూసి నివ్వెరపోయిన మగ పురుషులు. అంటే ఒక మగోడిని చూసి మగవాళ్ళు ఆ అందాన్ని చూసి నివ్వెరపోయి ఈ జన్మలో నేను ఒక్క భార్యకే పరిమితం అని చెప్పినప్పుడు నెక్స్ట్ యుగంలో చూసుకుంటామని ఆ ఋషులే గోపికలుగా పుట్టింది బృందావనంలో, మధురలో. మరి ఈ గోపికలందరూ మరి నరకాసురుడు ఎత్తుకపోతాడు. నరకాసురుడు ఎవరు? కృష్ణుని కొడుకు, సత్యభామ కొడుకు. అంటే సత్యభామ అవతారం వేయకన్నా ముందు వరాహమూర్తిగా ఉన్నప్పుడు ఆమె సాయంకాలంలో, ఇది మనకు సందేశం ఇవ్వడానికి, భార్యాభర్తల కలయిక సంధ్యా సమయంలో కలవద్దు అని చెప్పడానికి శ్రీకృష్ణుడు వరాహ అవతారంలో, భూదేవి అవతారంలో కలయిక వల్ల ఒక రాక్ష